హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ ఫోటోలో కనపడుతున్న మేడం గారి పేరు దుంగల వెంకట సునీత. పుట్టిన తేదీ పన్నెండు ఆరు పంతొమ్మిది వందల ఎనభై, అంటే ప్రస్తుతానికి మేడం గారి వయసు నలభై నాలుగు సంవత్సరాలు. పుట్టిన స్థలం విశాఖపట్నం అండి. మేడం గారు ఎస్సీ కులానికి చెందినవారు. అయితే ఇంకా క్రిస్టియన్స్కి కన్వర్ట్ కాలేదు. మేడం గారిది లేట్ marriage. మీలో ఎవరైనా లేట్ మ్యారేజెస్ వాళ్ళు, ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ చూసిన వెంటనే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి, మేడం గారికి పంపిస్తాము. దీనికి ఎటువంటి ఫీజు లేదండి. ఏదైనా ఉంటే marriage సెట్ చేసిన తర్వాత ఫీజు అడగడం జరుగుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు మేము కట్టించుకోము. దయచేసి ఈ ప్రొఫైల్ చూసిన వెంటనే మీ డీటెయిల్స్ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి సెండ్ చేయండి.